15వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము సామెతలు 18వ అధ్యాయము 10వ వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. సహోదరి సహోదరులారా, ప్రభువు రెక్కల క్రిందే మనము సురక్షితంగా జీవించగలము. ఈ లోకంలో ఏదైనా భయంకరమైన స్థలము ఉంది అంటే మన పైన ప్రభు సన్నిధి లేకపోవడం. ప్రభు సన్నిధి ఉన్నంత కాలము ఎటువంటి పరిస్థితుల్లో మనమున్నా, ఎటువంటి స్థలంలో ఉన్నా మనము సురక్షితంగా జీవించగలము. ప్రభువు సర్వశక్తివంతుడైన దేవుడు. ప్రభు నామము బలమైన దుర్గము వంటిది, అంటే కోట వంటిది. కోటలో ఉంటే ఎంతో రక్షణగా ఉంటుంది. అన్ని దాడుల నుండి కోట మనల్ని కాపాడుతూ ఉంటుంది. దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుడు యెహోవా అను దుర్గములోనికి పరుగెత్తి సురక్షితంగా ఉంటాడు అని. ఇక్కడ దుర్గము అంటే కోట మన ప్రభువు. ఎటువంటి అపాయకర పరిస్థితులు ఉన్నప్పటికీ ఎప్పుడైతే మనము ప్రభువు అన్న కోటలో ఉంటామో మనము సురక్షితంగా ఉంటాము. ప్రార్థన, విశ్వాసము, ప్రభుపై ఆధారపడి జీవించడం వలన మనము ప్రభువులో దాగి ఉంటాము. ప్రభువే అన్ని రకముల తెగుళ్ల నుండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. లోకంలో ఎన్ని కీడులు జరుగుతున్నప్పటికీ ఎటువంటి భయము లేకుండా మనము సురక్షితంగా ఉండగలము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎన్ని పోరాటాలు మాకు కలిగినా, ఎటువంటి సమస్య వచ్చినా మీ మీద సంపూర్ణముగా ఆధారపడి గొప్ప విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఈ లోకంలో దేనిని ఆధారం చేసుకుని మా నమ్మకం ఉండకూడదు, కానీ కేవలం మీపైనే ఆధారపడి మేము జీవించాలి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ ముందు మీకు ప్రాముఖ్యత ఇస్తూ మిమ్మల్ని ఆశ్రయించి మీలో సురక్షితంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.